హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చిన్న చిన్నవన్నీ తెచ్చుకుందాము చేద్దాము అని చెప్పి అలా సాయంత్రం 6 టైంలో అయితే బయటకైతే స్టార్ట్ అయ్యాను అనమాట. సో అక్కడ దగ్గరలో అయితే వడ్లు అవన్నీ కాటాలు పెడుతూ రెండో పంట రెడీ అయిపోయి కటింగ్ అయిపోయి ధాన్యాలు బస్తాల్లోకి వెత్తుతూ అందరూ అయితే కనిపించారు. నన్ను చూసి చేను తాలూకు వాళ్ళ అమ్మాయి ఎవరన్నా వస్తున్నారా, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు ఎవరన్నా వస్తున్నారో ఏంటో లేనిపోయింది అన్నట్టు వాళ్ళలో వాళ్ళైతే మాట్లాడుకుంటూ అడుగుతున్నారు. అదేం లేదులేమ్మా, మీ పని మీరు చేసుకోండి అని అయితే నేను వాళ్ళతో ఒక 2 మినిట్స్ అయితే మాట్లాడాను అనమాట. మేమేనమ్మా అంతా అంటున్నారు. మరి మీరు లేకపోతే ఎట్లాగా, మేము తినేది ఎక్కడ, మీ చేస్తేనే కదా అని అయితే నేను వాళ్ళకి ఆన్సర్ అయితే చెప్పాను అనమాట. వాళ్ళు నవ్వుకుంటున్నారనమాట నేను చెప్పిన మాటకి. సో అక్కడి నుంచి అలా చూస్తూ ఉంటే కొంచెం దూరంగా అయితే మన ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ అయితే కనిపిస్తుంది కొబ్బరి తోటల మధ్యలో నుంచి. సో నాకైతే చాలా గూస్ బంప్స్ అంటారు చూసారా, ఒళ్ళు గగురుపాటు. ఆయన విగ్రహం చూసినప్పుడల్లా నాకు అదైతే వస్తూ ఉంటుంది. చాలా ప్రౌడ్గా ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రతి ఊరిలో అది మాత్రం లేకుండా ఉండదు, షూర్గా ఆయన విగ్రహం ఉంటుంది. అది నిజంగా వండర్ అనుకోవాలి. సో అదైతే తీసాను అనమాట. అక్కడ సంథింగ్ గురుకుల పాఠశాల ఏదో ఉంది, ఆయనకి సంబంధించిందో సంథింగ్. సో అదైతే ఆ స్టాచ్యూ అయితే లిటిల్ బిట్ అయితే నేను చూస్తూ వీడియో కూడా తీసాను అనమాట. సో ఇంకా అక్కడ దగ్గరలోనే పక్కనే అయితే చిన్న ఫ్రూట్స్ అండ్ హోమ్ ఫుడ్స్ అన్నీ కలిపి ఆర్గానిక్కి సంబంధించింది అయితే కొత్తగా పెట్టారు. సో ఒకసారి దాన్ని అయితే విజిట్ చేద్దాం, పక్కనే కదా, దాని దగ్గరికి కూడా అయితే వెళ్ళాను. సో అన్నీ అయితే కొత్తగా పెట్టారు కాబట్టి అంతా మంచిగానే ఉంది. 1 ఇయర్ అయిపోయిందమ్మ, కొత్త ఏం కాదు. కాకపోతే ఆర్గానిక్ అంటే అంత ఫాస్ట్గా రారు కదా. ఇంట్లో ఉన్నవి తపాలా చెక్కలు ఇంట్లో చేసుకునే వెనకటి రోజుల్లో చేసుకునే తపాలా చెక్కలు కూడా వీళ్ళు వండి అమ్ముతున్నారు. ఏ రోజుకి ఆ రోజు ఒక 50-60 వండుతారంట. సేల్ అయిపోతే నెక్స్ట్ డే మళ్ళీ వండుతారంట. నాకైతే నచ్చింది. ఇక్కడ ఈ అమ్మాయి అయితే చెరుకు రసం కూడా ప్యూర్గా వెళ్ళండి, వెజిటబుల్స్తో పాటు జ్యూస్కి చెరుకులు కూడా పెట్టేసుకున్నారు. చెరుకు రసం అడిగిన వాళ్ళకి కూడా ఈ అమ్మాయి నేను పెట్టిస్తానమ్మా, చెరుకు రసం నీకు తీసిస్తానమ్మా అని గోల. సరే అమ్మా తీసివ్వు అని చెప్పాను. యాక్చువల్గా అయితే పడదు, బట్ తాగుదామని చెప్పి తీసుకున్నా. ఇవన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.